Hi friends, welcome back to my channel. Police స్టేషన్లో ఎస్ఐతో తన విశ్వరూపం చూపించిన మిథున, ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేత్ర రూమ్లో ఏవైతే ఐడి కార్డులు తీసుకుందో మిథున, ఆ ఐడి కార్డులు తీసుకొని అక్కడి నుండి అయితే బయలుదేరుతుంది. బయలుదేరి ఇంకా తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఒక కంపెనీలో పనిచేస్తున్నావు కదా, నేను నిన్ను ఒకసారి కలవాలి, మన ఇద్దరం కలిసి ఒక రెస్టారెంట్ నేను మాట్లాడి చెప్తాను ప్లేస్ ఏంటో, ఆ రెస్టారెంట్కి వచ్చేసి మన ఇద్దరం అక్కడ నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పేసి తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. కాల్ చేయగానే తన ఫ్రెండ్ బయలుదేరి ఇంకా మిథున ఎక్కడికైతే కాల్ చేసి చెప్పిందో ఆ ప్లేస్కి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా మిథునది అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇన్ని రోజులకి నాకు కాల్ చేసావు, ఏదో అవసరం ఉందని చెప్పు, ఏంటో పని, ఈలోపు నేను ఆర్డర్ చెప్పనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆర్డర్ తర్వాత చెప్దు కానీ నేను ఒక విషయం చెప్తాను విను, ఇదిగో ఈ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అడిగితే ఇంకా తన ఫ్రెండ్ అయితే నాకు ఈ అమ్మాయి తెలీదు, ఎవరు ఈ అమ్మాయి అని అడగగానే, ఈ అమ్మాయి ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, ఈ అమ్మాయి గురించి నేను తెలుసుకోవాలని నీ దగ్గరికి వచ్చాను. సరే మీ కంపెనీ పేరుతో ఈ ఐడి కార్డు ఉందో నువ్వు చూసావు కదా, ఒక్కసారి మీ కంపెనీలోని ఈ అమ్మాయిని చూసావో లేదో ఒకసారి నాకు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తనకి ఎప్పటికీ కూడా గుర్తురాదు, లేదే ఇలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ నా కంపెనీలో చూడలేదు. సరే ఎందుకు నీకు అంత డౌట్, నేను ల్యాప్టాప్లో చెక్ చేసి చెప్తాను పేరును బట్టి అని చెప్పేసి ల్యాప్టాప్లో తన పేరు పెట్టి చెక్ చేస్తుంది. చెక్ చేస్తే తన పేరుతో రెండు ఇద్దరు అయితే వ్యక్తులైతే కనిపిస్తారు. కనిపించినప్పుడు లేదు ఆ పేరుతో అయితే ఇద్దరున్నారు, కానీ ఈ ఫేస్ అయితే మ్యాచ్ అవ్వడం లేదు, అలాంటి వాళ్ళు ఈ కంపెనీలో ఏమీ పని చేయడం లేదు అని చెప్పేసి ఇంకా కన్ఫామ్ చేసేస్తుంది తన ఫ్రెండ్. ఇంకా మిథున అయితే నిజంగా చెప్పవే ఏం జరిగిందో, ఏం ఖచ్చితంగా నువ్వు చూడలేదు కదా అని అడగగానే తన ఫ్రెండ్ అయితే లేదే నేను చూడలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అయితే అక్కడికి రెస్టారెంట్ బాయ్ వస్తాడు. వచ్చి మేడం ఆర్డర్ చెప్పండి అని చెప్పగానే ఇంకా తన ఫ్రెండ్ అయితే బ్లాక్ కాఫీ చెప్తుంది. మిథున నువ్వేం కావాలి అని అడిగితే నాకేమొద్దు నువ్వు తీసుకో అని చెప్పేసి మిథున చెప్పగానే తన ఫ్రెండ్ అయితే బ్లాక్ కాఫీ చెప్తుంది. చెప్పినప్పుడు ఇంకా టేబుల్ మీద ఈ ఐడి కార్డ్స్ అయితే ఉంటాయి. ఈ ఐడి కార్డ్స్ని చూసిన రెస్టారెంట్ బాయ్ అయితే మేడం ఈ అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పేసి తడువులాడుతూ ఉంటాడు. అలా చూసిన రెస్టారెంట్ బాయ్ని చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పగానే అవును మేడం తెలుసు, ఈ అమ్మాయిని నేను ఒక వీడియోలో చూశాను అని చెప్పగానే వీడియోలో చూసావా అని చెప్పేసి మిథున చాలా షాక్ అవుతూ అడుగుతూ ఉంటుంది. అవును నేను వీడియోలో చూశాను, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి ఒక డబ్బున్న వ్యక్తిని ట్రాప్ చేసి చివరికి తన మీదే రేప్ చేయబోయాడని కేసు పెట్టింది, అది చాలా ఆ వీడియో చాలా వైరల్ అయింది అని చెప్పగానే ఎంత మోసగత్తే అని చెప్పేసి మిథున అనుకుంటూ ఆ వీడియో మీ ఫోన్లో ఉంటే ఒక్కసారి చూపిస్తారా అని చెప్పేసి రెస్టారెంట్ బాయ్ని అడుగుతూ ఉంటుంది.
అడిగితే మేడం నా ఫోన్లో అయితే లేదు, కానీ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే, సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తే అది తప్పకుండా వీడియో దొరుకుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే ఇదిగోండి నా ఫోన్, నా ఫోన్లో ఒకసారి చెక్ చేసి ఆ వీడియో అయితే నాకు చూపించరా అని చెప్పేసి మిథున చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆ రెస్టారెంట్ బాయ్ అయితే ఒక టూ త్రీ మినిట్స్ సెర్చ్ చేసి ఆ వీడియో అయితే తీసుకొచ్చి ఇస్తాడు. ఇవ్వగానే మిథున ఆ వీడియో చూసి, ఆ వీడియోలో పోలీసులు అయితే నేత్రని పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారు. ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున. ఏంటి నేత్ర క్యారెక్టర్ ఇదా, అంటే డబ్బున్న మగాళ్ళని ట్రాప్ చేసి తన మీద రేప్ కేసు పెట్టేసి డబ్బుల కోసం ఇలాంటి పనులు చేస్తూ ఉంటుందా అని చెప్పేసి అనుకొని ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు. ఈరోజు దేవా అయ్యాడు, మొన్న ఆ అబ్బాయి అయ్యాడు, రేపు ఇంకొకరు అవుతారు. డబ్బు కోసం ఇలాంటి పనులు ఎంత పనైనా చేస్తారు. ఈ ప్రూఫ్తో నేను వెళ్ళి నా భర్తను విడిపించుకోవాలి అని చెప్పేసి తన ఫ్రెండ్కి అయితే సరే నేను నేను వెళ్తున్నాను, చిన్న పని ఉంది అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఇంకా డైరెక్ట్గా SI దగ్గరికి వెళ్తే వెళ్తూ ఉంటుంది. SI దగ్గరికి వెళ్ళి ఏంటి మేడం మళ్ళీ వచ్చారు అని చెప్పేసి SI చాలా వెటకారంగా అడుగుతాడు. ఇదిగోండి ఈ నేత్ర ఎంత మోసగత్తో నీకు మీకు తెలియదు, ఆ నేత్ర డబ్బు కోసమే ఇలా చేస్తుంది అని చెప్పగానే ఇంకా SI అయితే ఏంటి ఇలా మాట్లాడుతుంది మిథున, మిథునకేమైనా నిజం తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటాడు. కావాలంటే ఈ వీడియో చూడండి అని SIకి చూపించగానే SI ఆ వీడియో చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్ అయి ఉండిపోతూ ఉంటాడు. నీకెక్కడిది ఈ వీడియో అని చెప్పేసి మిథునను సీరియస్గా అడుగుతాడు. నాకెక్కడిది అంటారేంటి, ఇది సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వచ్చిన వీడియో, ఇది అందరి ఫోనుల్లోనూ ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ వీడియోని చూసి నా భర్తను గనక విడుదల చేయకపోతే నేను గనక టీవీ ఛానల్స్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తాను. నా భర్త నిర్దోషి అని తెలిసినా సరే మీరు కేసు రాసి ఉంచారు, కానీ నేను ఇప్పుడు సోషల్ మీడియా ముందుకు ఈ వీడియో పెట్టుకుని వెళ్ళానంటే మీ ఉద్యోగం పోతుంది అని బెదిరించగానే ఒక్కసారిగా SI అయితే బెదిరిపోతూ ఉంటాడు. సారీ మేడం, మీ భర్తను అరెస్ట్ చేసినందుకు, మీరు నేత్ర ఇలాంటిదన్న విషయం నాకు తెలియదు, ఎవరైనా ఆడపిల్లలు ఇలా ముందుకొస్తే అరెస్ట్ చేయడం మా బాధ్యత కాబట్టి చేశాను అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు SI. ఆ విధంగా ఇంకా దేవాని అయితే బయటకు తీసుకువస్తుంది. బయట దేవాని బయటకు తీసుకురాగానే ఇంకా మాట్లాడుతూ ఉంటుంది మిథున. మిథున దేవా ఇలా అంటూ ఉంటాడు, మిథున నేను అసలు బయటకు రాలేనేమో అనుకున్నాను, కానీ నాకు తెలుసు నా మీదున్న నీ నమ్మకమే నన్ను బయటకు తీసుకువస్తుంది అని చెప్పేసి చాలా పాజిటివ్గా మాట్లాడేసరికి మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ దేవా నువ్వు బయటకు వచ్చిన సంతోషం నాకు ఉంది, కానీ ఎందుకు అలా ఉంటున్నావో, నాతో సరిగ్గా ఎందుకు ఉండట్లేదో చెప్పొచ్చు కదా అని చెప్పగానే ఇంకా దేవా అయితే నిజం మొత్తం కూడా బయటికి చెప్పేస్తాడు. తన తండ్రి తనను బెదిరించాడని, నీతో మాట్లాడినా లేదంటే గనక నీతో మంచిగా ఉన్నా తను చనిపోతానని బెదిరించాడని మొత్తం కూడా ఇంకా దేవా మిథునకు చెప్పేస్తాడు. ఆ మాటలు విని వినగానే ఇంకా మిథున అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక, నాన్న ఇంత పని చేశాడా దేవా, నేను నీకు దూరంగా ఉండి బ్రతకలేను, పార్వతి పరమేశ్వర్ల సాక్షిగా పెళ్ళైన మనకు నేనైతే చనిపోయేంత వరకు కూడా నీతోనే ఉంటాను అని చెప్పగానే ఒక్కసారిగా దేవా అయితే ఇంకా మిథునను హగ్ చేసుకుంటాడు. ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లోనే అండర్స్టాండింగ్ చేసుకుని ఒక్కటిగా కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇలా జరుగుతూ ఉండగా SI ఇంకా ఆదిత్యకు ఫోన్ చేస్తాడు. సార్ సార్ అని చెప్పేసి కాల్ చేసి మాట్లాడగానే ఆదిత్య ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి ఎంత కంగారుగా మాట్లాడుతున్నావు, ఏమైంది, ఇప్పుడే కదా నేను స్టేషన్ నుంచి ఇంటికి వచ్చాను, ఇంతలోనే మళ్ళీ కాల్ చేశావు అని చెప్పగానే ఇలా మిథున నేత్ర గురించి చాలా వీడియో అయితే తీసుకొచ్చింది. చాలా ఎందుకంటే ఇలా పోలీసులు అరెస్ట్ చేసిన వీడియో అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేసిన అమ్మాయి మాట నువ్వెందుకు విన్నావు అని చెప్పేసి నా ఉద్యోగం పోతుందేమో అని భయంతో నేనైతే ఇంకా దేవాన్ని విడిచిపెట్టేశాను అని చెప్పగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏ ఏం చేసావో నీకు అసలు అర్థమవుతుందా? నేను అంత ప్లాన్ చేసి నేత్రాకు అంత డబ్బులు ఇచ్చి నేను ఇంత ఖర్చు పెట్టి చేసి వాడిని లోపల వేయిస్తే ఇంకా బయటికి రాకుండా చేస్తావని నీ ఆ పని నీకు అప్పగించాను. కానీ నువ్వేం చేశావు? తనని బయటికి వదిలేశావు నీ చేతులతో నువ్వే. ఛీ, నీలాంటి వాడికి అసలు అనవసరం నేను పని అప్పగించడం అని చెప్పేసి తిట్టుకుంటూ ఫోన్ అయితే పెట్టేస్తూ ఉంటాడు. ఇంకా SI అయితే చాలా తిట్టుకుంటూ ఉంటాడు. ఈ దేవా వల్ల నేను ఆదిత్య దగ్గర కూడా మాటలు పడాల్సి వస్తుంది. దేవాను లోపల పెట్టి మిథున నా దగ్గరికి తెచ్చుకుందాం అనుకున్నాను, మిథున అందాన్ని నేను ఆస్వాదిద్దాం అనుకున్నాను, మిథునాన్ని చూస్తుంటే నాకు అసలు రాత్రులు నిద్ర కూడా పట్టడం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిథున అయితే వాళ్ళ అత్తయ్య గారికి కాల్ చేస్తుంది. అత్తయ్య నేను దేవాన్ని తీసుకువస్తున్నాను, మీరు రెడీగా ఉండండి, నువ్వు అడిగావు కదా అత్తయ్య దేవా ఎక్కడమ్మా అని చెప్పేసి, మీకోసం మీరు సంతోషంగా ఉండాలని దేవాన్ని నేను తీసుకువస్తున్నాను, మీకు మాట ఇచ్చిన విధంగానే నా భర్తని నేను విడిపించుకుని వస్తున్నాను అని సంతోషంగా వాళ్ళ అత్తయ్య గారికి అయితే కాల్ చేస్తుంది. ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే దిష్టి నీళ్ళు ఎర్రనీళ్ళు రెడీ చేసి అక్కడ పూలతో ఆహ్వానం పలకడానికి పూల దారి నిండా పూలైతే పరిచి ఉంటారు. అలా వెళుతూ ఉండగా ఇంకా ఇద్దరు కూడా బండి మీద వెళ్తూ ఉంటారు. వెళుతూ ఉండగా దారిలో మిథున వాళ్ళ నాన్నగారి ఇల్లు అయితే కనిపిస్తూ ఉంటుంది. దేవా ఒక్కసారి మా నాన్న దగ్గరికి వెళ్ళొద్దామా, నిన్ను నేను విడిపించాను, విడిపి ఒకవేళ నీ భర్తను విడిపించాలంటే నువ్వు శాశ్వతంగా నా దగ్గరికి వచ్చేయాలి అని చెప్పేసి మా నాన్న నాతో అన్నారు. కానీ మీరు నీ దగ్గరికి రాకుండానే, నేను మీ దగ్గరికి రాకుండానే శాశ్వతంగా నా భర్తని నేను విడిపించుకున్నాను అనే విషయం నా తల్లిదండ్రికి తెలియాలి, ముఖ్యంగా నా తండ్రికి తెలియాలి, తన అల్లుడు ఇంటికి వచ్చాడన్న విషయం తెలియాలి అని చెప్పేసి పంతంతో ఇంకా అక్కడైతే ఆగి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా లలిత చాలా సంతోషంతో ఇంటి వరకు వచ్చి రిసీవ్ చేసుకుంటుంది. గుమ్మం దగ్గరకు వచ్చి, అమ్మ మిథున అల్లుడు గారిని తీసుకొచ్చేసావమ్మా, బాబు ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పేసి పలకరిస్తూ ఉంటుంది. అమ్మ నాన్న ఉన్నారా, నాన్న ఒకసారి పిలువు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. ఇంకా అంటూ ఉండగా అప్పుడే హరివర్ధన్ అయితే బయటికి వస్తాడు. అలాగే త్రిపుర అందరూ కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చి ఒక్కసారిగా దేవాను చూడగానే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి జైల్లో ఉన్నాడు అని చెప్పింది కదా ఆ తింగర్ది, ఈడేంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి త్రిపుర అనుకుంటూ ఉంటుంది.
ఇంకా హరివర్ధన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. దేవాన్ని అసలు ఎలా విడిపించింది మిథున అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా మిథున అయితే, నాన్న నువ్వు నన్ను అన్నావు కదా, నువ్వు శాశ్వతంగా నా ఇంటికి వస్తేనే నేను విడిపిస్తాను దేవాని అని, కానీ నేను మీ ఇంటికి రాకుండానే నా భర్తను నేను విడిపించుకోగలిగాను నాన్న. నేను చెప్పాను కదా నేను ఎలాగైనా నా భర్తను విడిపించుకుంటానని. నేను మళ్ళీ చెప్తున్నాను నాన్న, అందరి ముందు నా ప్రాణం పోయేంత వరకు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా భర్తను నేను విడిచిపెట్టి మన ఇంటికి రాను. నేను నా భర్తతోనే ఉంటాను, చావైనా బ్రతుకైనా కూడా నేను నా భర్తతోనే ఉంటాను అని చెప్పేసి తెగేసి చెప్తుంది. ఆ మాటలు విన్న హరివర్ధన్ అయితే తలదించుకొని ఏం మాట్లాడాలో తెలియక అలా సైలెంట్గా అయితే ఉండిపోతాడు. ఇంకా అలా పూల అలాగ పూల దారి అయితే ఏర్పాటు చేశారు కదండి అక్కడ వాళ్ళ అమ్మగారు మిథున వాళ్ళ అమ్మగారింటి దగ్గర. ఇంకా అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ఇంకా దేవా అయితే మిథునని ఎత్తుకుంటాడు. ఎత్తుకొని అలా పూల దారిలో నడుచుకుంటూ వెళ్తారు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంట్లో ఉన్న అందరూ కూడా చప్పట్లు కొడతారు. వాళ్ళని చూసి మిథున ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవా నువ్వు నాకు దగ్గరైనందుకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇంకా జైలు నుండి వచ్చిన తర్వాత కూడా నిన్ను దూరంగా ఉంటావేమో అని అనుకున్నాను, కానీ నిజం తెలుసుకొని నువ్వు నన్ను దగ్గర చేసుకున్నావు, అది చాలు నాకు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా దేవా అయితే మిథునని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళడంతో ఇంకా వాళ్ళ తోటికోడలు కాంతం అయితే ఒక్కసారిగా అసూయ పడిపోతూ ఉంటుంది. ఏంటి దేవా జైల్లో ఉండాల్సిన వాడిని అసలు ఎలా తీసుకొచ్చింది, ఈ విషయం వెంటనే నేను త్రిపుర మేడం గారికి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ విధంగా మనసులో కుళ్ళుకుంటూ ఉంటుంది. కానీ వీళ్ళ తోటి కోడలు అందరూ కూడా చాలా సంతోషంగా చప్పట్లు కొడుతూ వాళ్ళనైతే ఇంట్లోకి ఆహ్వానిస్తారు. దేవా మిథున అయితే చాలా సంతోషంగా ఇంకా ఉంటారనమాట. మీలో ఎంతమంది అయితే దేవా మిథున సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళైతే మన వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అప్కమింగ్ ఎపిసోడ్ల కొరకు మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.